మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించాల్సిన నెంబరు ఏడు సున్నా మూడు రెండు మూడు ఏడు ఎనిమిది ఒకటి ఐదు నాలుగు. దైవ సేవకులు పాస్టర్ బెంజమిన్ గారు.
దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. యోహాను సువార్త మూడో అధ్యాయము మూడవ వచనం. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను ఆయన. కాబట్టి నికోదేము అనే వ్యక్తి, ఆయన నికోదేము యూదుల అధికారి అయిన, యూదుల బోధకుడైన. కాబట్టి యేసు ప్రభువారి దగ్గరకు వచ్చి ఒక మాట చెప్పాడు. ఏమని చెప్పాడంటే, బోధకుడా, నువ్వు చేయుచున్నటువంటి క్రియలు దేవుడు తోడై ఉంటేనే కానీ ఎవడునూ చేయలేడు అని చెప్తూ వచ్చాడు. అప్పుడు యేసు ప్రభువారు ఆయనతో అన్నాడు, ఒకడు కొత్తగా జన్మించితేనే కానీ దేవుని రాజ్యాన్ని చూడలేడు. కాబట్టి దేవుణ్ణి ప్రేమించేవారు, దేవుని రాజ్యాన్ని ఇష్టపడేవారు, దేవుని రాజ్యాల్లో దేవునితో కూడా దేవదూతలు, కేరుబులు, షేర్బులు, అగ్నిరథాలు, అగ్నిగుర్రాలతో ఉండాలని ప్రతి ఇష్టపడే ప్రతి ఒక్క వ్యక్తి కూడా బాప్తీసం తీసుకోవాలా, దేవుని వాక్య ప్రకారంగా జీవించాలా. ఇది నాన్న చాలామంది మనం చూసినట్లయితే ఈ లోకంలో బాప్తీసం తీసుకొని పరలోకం వెళ్ళిపోతాము అనుకుంటున్నారు. చాలామంది బాప్తీసం తీసుకొని పరలోకం వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారు. ఒకసారి నేను సువార్తకి వెళ్ళినప్పుడు సువార్త చెప్తుండగా ఒక వ్యక్తి మాకు పరిచయం అయ్యాడు. అయ్యా, మేము బాప్తీసం తీసుకున్నాము, మేము పరిశుద్ధులమైపోయామన్నాడు. నేను చెప్పాను, నువ్వేం పని చేస్తావని చెప్పాను. అప్పుడు ఆయన అన్నాడు, వ్యవసాయం చేస్తానండి అన్నాడు. వ్యవసాయము ఎలా పండుద్ది, నువ్వు వేయగానే పండిపోయిద్దా అంటే, పండదు సార్, నాలుగు నెలలు అయిద్ది అన్నాడు. నాలుగు నెలలు దాకా నువ్వేం చేస్తావంటే, అది పండేదాకా నీరు పెట్టాలి సార్, అది పండేదాకా కలుపు వచ్చినప్పుడు కలుపు తీయాలండి, ఇంకా మందులు పొటాసు, యూరియా ఇవన్నీ ఉంటాయి, అవన్నీ చేయాలి సార్ అంటాడు. అవన్నీ చేస్తేనే కానీ పంట పండుతుంది. అలా నేనేం చెప్పాను, నీటి బాప్తిసం తీసుకొని యేసు ప్రభువారిని నమ్ముకొని నీటి బాప్తిసం తీసుకొని అయిపో, నువ్వు పరిశుద్ధుడు అయిపోలేదు, ఇప్పుడు దేవుని యొక్క వాక్య ప్రకారంగా నువ్వు జీవించాలి. దేవుడు బైబిల్లో ఒక మాట రాయబడి ఉంది, యేసు రక్తం ప్రతి పాపమును కడుగును అని రాయబడి ఉంది. కాబట్టి యేసు ప్రభువారి రక్తములో నీ నీ జన్మ కర్మ పాపములు నువ్వు కడుక్కోవాలి, పరిశుద్ధంగా జీవించుటకు నిన్ను నీవే సిద్ధపరచుకోవాలని చెప్పాను. సరే సార్ అని చెప్పి అన్నాడు అనమాట. కాబట్టి నువ్వు నేను మనము కొత్త జన్మ, దేవుని యొక్క క్రొత్త జన్మ పొందిన మనము, బాప్తిసం తీసుకున్న మనము పరిశుద్ధంగా జీవించటం నేర్చుకోవాలి. కాబట్టి నికోదేముతో దేవుడు చెప్తున్నాడు, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ దేవుని రాజ్యాన్ని చూడలేడు. కాబట్టి చూడండి కాబట్టి చూడండి ఇర్మియా పదిహేడో అధ్యాయము తొమ్మిదో వచనం, ఇర్మియా పదిహేడు తొమ్మిది చదువుకుందాం. హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అతి ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహించేవాడు ఎవడు? హృదయం అన్నిటికంటే మోసకరమైనది. మానవ యొక్క హృదయము మోసం చేసేది. మానవ యొక్క హృదయము మోసములో ఉంటూ వచ్చింది. కాబట్టి దేవుని యొక్క వాక్యము ఇర్మియా గ్రంథం పదిహేడు తొమ్మిదిలో హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అతి ఘోరమైన వ్యాధి గలదు, దాన్ని గ్రహించగలవాడు ఎవడు? కాబట్టి మానవ హృదయం ఘోరమైన వ్యాధి కలిగినది. కాబట్టి యేసు ప్రభువారి రక్తములోనే ఆ వ్యాధి బాగవుతుంది. యేసు ప్రభువారి రక్తములోనే ఆ వ్యాధి శుద్ధి అవుతుంది. చూడండి, క్యాన్సర్ ముందు క్యాన్సర్ వచ్చిన వారు మూడు నెలలు నాలుగు నెలలు అక్కడక్కడ బ్రతుకుతున్నారు, కానీ చాలామందిని అది చంపివేస్తుంది, అక్కడక్కడ బ్రతుకుతున్నారు. అలానే ఇది క్యాన్సర్ కంటే ఘోరమైన వ్యాధి గలదు. ఇది యేసు ప్రభువారి రక్తంలో మాత్రమే శుద్ధి అవుతుంది. కాబట్టి మా మారు మనసు పొందనిస్తుంది, గుడికి నడిపిస్తుంది. కానీ ఈ పాపము కడుక్కొనివ్వడు సాతానుడు, పాపమును కడుక్కొనివ్వడు సాతానుడు, పాపమును కడుక్కొనివ్వడు, పాపాన్ని ఎన్నవ్వడు. చాలామంది చూడండి, ఆశీర్వాద వచనాలే వింటారు, ఆశీర్వాద వచనాలే వింటారు. ఇంటి ముందు ఒక చెట్టు నాటుకున్నాము, చెట్టు నాటుకుని ఏరులో నీళ్ళు పోయాల, ఏరులో నీళ్ళు పోయాల. చెట్టు మీద పోతే చెట్టు పచ్చగా ఉండదు, ఏరులో నీళ్ళు పోయాల. ఏరుకి ఎప్పుడైతే నీరు తగులుతుందో పైన పచ్చదనం వస్తుంది, పైన పచ్చదనము వస్తుంది. అలానే నువ్వు ఎప్పుడైతే పాపములు కడుక్కుంటున్నావో నువ్వు నువ్వు పిలవకుండానే నీ ఇంట్లోకి ఆశీర్వాదం వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, ఆయుష్ వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది, శాంతి సమాధానాలు వస్తున్నాయి. కాబట్టి చాలామంది అవి ఇడిచిపెట్టి ఈ ఈ పాకులాడుతుంటారు అనమాట. వినటానికి పై పై మాటలు వినటానికే ఎక్కువ వాళ్ళు ఇష్టపడుతుంటారు. కాబట్టి హృదయము అన్నిటికంటే మో మోసకరమైనది, అతి ఘోరమైన వ్యాధి గలదు, దాన్ని గ్రహించవాడెవడు? అందుకనే యేసు ప్రభువారే స్వయంగా చెప్తున్నాడు కదా, ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే తనకేమి ప్రయోజనము? తన ప్రాణానికి ప్రతిగా ఏమి ఇయ్యగలడు? కాబట్టి చూడండి, ఈ దినాన చూసినట్లయితే ప్రతి మానవుడు కూడా, విశ్వాసులు కూడా, దేవుని నమ్ముకున్నవారు కూడా ఎక్కువ డబ్బు కోసము, అధికారం కోసము, సుఖభోగాల కోసమే వారు ప్రయాసపడుతున్నారు. వారు ప్రయాసపడు వారిని చూసినప్పుడు ఎంతో దుఃఖకరంగా అనిపిస్తుంటుంది అనమాట. వీటి కొరకే ప్రయాసపడుతుంటారు. కాబట్టి యేసు ప్రభువారు వారితో చెప్పాడు, ఏమంటున్నాడు? ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే తనకేమి ప్రయోజనం? ప్రాణానికి ప్రతిగా ఏమి ఇవ్వగలడు? కాబట్టి ఒక విశ్వాసి, ఒక దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డ, ఒక విశ్వాసి, దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తి మారు మనసు పాపక్షమాపణ పొంది లోకాచారం విడిచిపెట్టి యేసుప్రభువారి దగ్గరకు వచ్చినటువంటి వ్యక్తి మొట్టమొదట చేయవలసిన పాపం ఏంటంటే మన జన్మకర్మ పాపములు కడుక్కోవాలి. ఏదేను తోటలో వచ్చినటువంటి ఆ యొక్క పాపాన్ని కడుక్కోవాలి. అందుకనే ఇర్మియా యిర్మీయాతో దేవుడు చెప్తున్నాడు, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అతి ఘోరమైన వ్యాధి గలదు, దాన్ని గ్రహించగలవాడెవడో. ఈ దినాన ఎవరు గ్రహించలేకపోతున్నారు. మన హృదయమే, మనలో ఉన్న పాపమే మనల్ని చెడుతనానికి తీసుకెళ్తుంది. కాబట్టి ఖాళీ దొరికినప్పుడల్లా, సమయం దొరికినప్పుడల్లా, నీవు ప్రార్థనకు మోకరించుకున్నప్పుడల్లా శుద్ధీకరణ ప్రార్థన ఎక్కువ చేసుకోవాలి. శుద్ధీకరణ ప్రార్థన ద్వారా ఆశీర్వాదం జరుగుతుంది, ఐశ్వర్యం, సకల మేలులు జరుగుతున్నాయి శుద్ధీకరణ ప్రార్థన ద్వారా. యేసుక్రీస్తు ప్రభువా, నీ రక్తంతో నన్ను కడుగు, నీ రక్తంతో నన్ను శుద్ధి చేయి, ఏ పాపము లేకుండా నన్ను కడుగు ప్రభువా. ఏదేను తోటలో ఆదామవ్వల్లోనికి ప్రవేశించిన పాపము ఆదాము మొదలుకొని అలాగ మానవులో ప్రవేశిస్తుంది. కాబట్టి దాన్ని కడుగు అని చెప్పి మనము కడుక్కోవాలి. అందుకని దేవుని యొక్క వాక్యంలో రాయబడినది, ఒక మనుషుని ద్వారా పాపము, పాపము ద్వారా మరణము ఎలా ప్రవేశించిందో, ఒక మనుషుని పుణ్యకార్యము ద్వారా పరిశుద్ధత అలా ప్రవేశిస్తూ వచ్చిందన్న. ఆ ఒక్క మనుషుడెవడో? ఆదామే. ఆదాము ద్వారానే పాపము, పాపం ద్వారా మరణము, మరణం ద్వారా అగ్నిగుండం. కాబట్టి చాలామంది ఆశీర్వాదం కొరకే ప్రార్థన చేయించుకుంటారు, దేవుణ్ణి నమ్ముకుంటారు, కానీ చెడుతనాన్ని కడుక్కోరు, చెడుతనాన్ని పాపాన్ని కడుక్కోరు. వాళ్ళు అబద్ధం ఆడుతూనే ఉంటారు, అబద్ధం చెప్తానే ఉంటారు, వ్యభిచారం చేస్తూనే ఉంటారు, పొరుగువాడిని మోసం చేస్తూనే ఉంటారు, పొరుగువాడి మీద గొడవలు పెడతానే ఉంటారు. ఇవన్నీ సాతాను కార్యాలు. ఇవన్నీ మనం విడిచిపెట్టాలా, ఇవన్నీ మనము విడిచిపెట్టాలంట. కాబట్టి మనము హృదయం అన్నిటికంటే మో మోసకరమైనది, అతి ఘోరమైన వ్యాధి గలదు, దాన్ని గ్రహించగలవాడు ఎవడు? చూడండి, ఇర్మియా గ్రంథం పదమూడో అధ్యాయములో పదమూడో అధ్యాయము ఇరవై మూడు పదమూడు ఇరవై మూడు చూడండి, ఒక మాట చదువుకుందాం. కూసు దేశస్థుడు తన చర్మమును మార్చుకొనగలడా? చిరుతపులి తన చర్మమును మార్చుకొనగలదా? మార్చుకొనగలిగిన ఎడల కీడు చేయుటకు అలవాటు పడిన మీరును మేలు చెయ్య వల్లపడును అంటున్నాడు దేవుడు. దేవుని యొక్క వాక్యాన్ని మనం విధేయత చూపించాల, దేవుని యొక్క వాక్యానికి మనము సెవియొగ్గాల కదా. దేవుని యొక్క మార్గాన్ని ఏముంటుంది? కూసు దేశస్థుడు తన చర్మమును తన తన స్వభావం కూసు దేశస్థుడు తన చర్మమునే మార్చుకొనగలడా? చిరుతపులి తన చర్మమును మార్చుకొనగలదా? మార్చుకొనగలిగిన ఎడల పాపమునకు కీడు చేయటానికి అలవాటు పడిన మీరు కూడా మారు మనసు పొందుతారు అంటున్నాడు దేవుడి వాక్యం. కాబట్టి కూసు దేశస్థుడు తన చర్మాన్ని మార్చుకోలేడు, ఎందుకంటే దేవుని సృష్టి అది. చిరుతపులి తన చర్మాన్ని మార్చుకోలేదు, ఎందుకంటే దేవుని సృష్టి అది. కాబట్టి మానవుడు కీడు చేసే మానవుడు పరిశుద్ధంగా మార్చగలడు. ఎప్పుడైతే ప్రభువా కీడు చేయుట, పాపము చేయుట, చెడుతనము చేయుట నాలో నుంచి మాన్పు ప్రభు అని నువ్వు ప్రేమాపూర్తిగా అడిగిన ఎడల ప్రభువు నీకు సహాయం చేస్తాడు. అందునిమిత్తమే దేవుడు ఈ లోకానికి వచ్చాడు. అందునిమిత్తమే దేవుడి లోకానికి వచ్చాడు. అందునిమిత్తం మత్తయి సువార్తలో ప్రధానంగా అంటాడు, ఆమె ఒక కుమారుని కనును, వారి పాపము నుండి వారి పాపము నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకి యేసు అని పేరు పెట్టబడును. ఈ దినాన నువ్వు నేమో పరలోకంలో ఉంటామని ఆశ ఉందగానే పాపాలు కడుక్కోలే, దేవునితో ఉంటామని ఆశ ఉందగానే పాపమును మానలే, దేవుని రాజ్యానికి వెళ్తామని ఆశ ఉందగానే పాపాన్ని విడిచిపెట్టలేదు. కాబట్టి నువ్వు నేను కూడా దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క మాటలకు విధేయత చూపించాలి. మనం విధేయత చూపించినప్పుడు, విధేయత లోబడినప్పుడు నువ్వు పరిశుద్ధపరచబడతావు. కాబట్టి నీవు నేను కూడా మనం ప్రభువా, చిరుత కూసు దేశస్థుడు తన చర్మాన్ని మార్చుకోలేడు ప్రభా, చిరుతపులి తన చర్మాన్ని మార్చుకోలేదు ప్రభా. పాపానికి అలవాటు పడిన మేము కూడా పరిశుద్ధంగా జీవించలేం ప్రభా. ఈ పాపమంతా మా యొద్ద నుంచి కడుగుము, ఈ కీడు చేసే స్వభావం, ఈ చెడు చేసే స్వభావము నా యొద్ద నుండి తీసివేయి అని మనం అడిగినప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. మనం ఇష్టపు మనం ఇష్టపడాలా, ఇష్టపడితేనే కార్యం జరుగుద్ది, ఇష్టపడకపోతే కార్యము జరగదు. చూడండి, గలతీలకు రాసిన పత్రిక గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదైదో వచనం, క్రొత్త సృష్టి పొందుటయే గాని సున్నతి పొందుట యందేమియు సున్నతి పొందుట యందు ఏమీయూ లేదు, సున్నతి పొందకపోయినను ఏమీయూ లేదు అంటున్నాడు. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు సున్నతి పొందుటకు ఆచారానికి అలవాటు పడ్డారు. దేవుని వాక్యాన్ని పక్కన పెట్టారు. వాళ్ళు దేవుని వాక్యాన్ని పక్కన పెట్టారు, ధర్మశాస్త్రాన్ని పక్కన పెట్టారు. కానీ ఖచ్చితంగా పురుషులందరూ సున్నతి చేపించుకునేవారు, పురుషులందరూ స్త్రీలందరూ కూడా పస్కా పండుగను ఆశ్రయించేవారు, పస్కా పండుగను ఆశ్రయించేవారు అన్నమాట.
పర్ణశాల పండుగలు ఆశ్రయించేవారు. పర్ణశాలల పండుగ ఆశ్రయించే, మందిర ప్రతిష్ఠ దినాలు ఆశ్రయించేవారు. కానీ వ్యభిచరించొద్దు, ఖచ్చితంగా వ్యభిచారం చేసేవారు. అబద్ధం ఆడొద్దు, ఖచ్చితంగా అబద్ధం ఆడేవారు. నీ పొరుగువాని ఏమి మో నీ పొరుగువానిది ఏమీ ఆశించొద్దు, పొరుగువానిది అన్నీ ఆశించేవారు. దేవునికి విరుద్ధంగా జీవిస్తూ వారు చక్కగా పండగలు పబ్బాలు అన్నీ ఆశించేవారు అన్నమాట. కాబట్టి నువ్వు నేను చూడండి ఏం చెప్తుంది దేవుడు, సున్నతి పొందుట యందు ఏమీ లేదు, సున్నతి పొందకపోవుట యందు ఏమీ లేదు. కొత్త సృష్టి అవుటయే ప్రాముఖ్యత, మనము పరిశుద్ధులమవుటయే ప్రాముఖ్యత. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఏం చేసేవారు? సున్నత చేపించుకునేవారు. ఈ దినాన క్రైస్తవులందరూ కూడా నీటిలో మునుగుతున్నారు. క్రైస్తవులు చాలామంది రౌడీలుగా ఉన్నారు, చాలామంది క్రైస్తవులు గూండాలుగా ఉన్నారు, చాలామంది క్రైస్తవులు వ్యభిచారులుగా ఉన్నారు, చాలామంది క్రైస్తవులు అబద్ధికులుగా ఉన్నారు. ఏంటి కారణమని మనం గమనిస్తే వారు పాపమును కడుక్కునేవారుగా లేరు. బాప్తీసం తీసుకునే వరకు వారు ఇష్టపడుతున్నారు కానీ దేవుని వాక్య ప్రకారంగా జీవించుటకు ఇష్టపడట్లే. కాబట్టి నువ్వు నేను దేవుని రాజ్యంలోకి వెళ్దామని ఆశపడే మనము యేసు ప్రభువారి రక్తములో కడుక్కోవాలి, శుద్ధి చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువా, ఆ కలువరి సిలువలో కార్చినటువంటి నీ పరిశుద్ధ రక్తములో, నీ యవనకాల రక్తములో, నీ నిర్దోషము నిష్కలంకమగు పరిశుద్ధమైన రక్తములో మా పాపము కడుగు ప్రభువా అని నువ్వు శుద్ధీకరణ ప్రార్థన చేసుకోవాలి. చూడండి, కీర్తనల గ్రంథంలో ఒక్క మాట రాయబడి ఉంది, దాన్ని చదువుకొని ప్రార్థన చేసుకుందాం. పదహారవ కీర్తన పదహారవ కీర్తన ఎనిమిదవ వచనము. సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమునందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. దావీదు హృదయము, దావీదు కూడా తప్పులు చేశాడు, దావీదు కూడా తప్పులు చేశాడు. భూమి మీద మనిషి మనిషి అన్న ప్రతి ఒక్కడు తప్పులు చేస్తాడు. అయితే ఏదో ఒకరోజు పశ్చాత్తాపపడి తమ పాప యేసు ప్రభువారి రక్తములో కడగబడాల, దేవుని దగ్గర పశ్చాత్తాపపడాల. దావీదు పశ్చాత్తాపడ్డాడు, దావీదు పశ్చాత్తాపడ్డాడు. కాబట్టి ఆయన పశ్చాత్తాపడి దేవుని రక్తములో కడుక్కున్నాడు, ఆయన శుద్ధి చేసుకున్నాడు, నూతనంగా పరిశుద్ధంగా జీవించుటకు ఇష్టపడినాడు. నువ్వు నేను కూడా దావీదు మనసు కలగాల. దావీదు అంటాడు, సదాకాలము నా గురి యెహోవా వైపు నిలిపేదను, ఆయన నా కుడి పార్శ్వమునున్నాడు గనుక నేను కదల్చబడను. నీ ఇంటికి వస్తాడు దేవుడు, నీలోకి వస్తాడు, నీ బిడ్డల్లోకి వస్తాడు, నీ ఉద్యోగంలోకి వస్తాడు. సమస్త నువ్వు ఎప్పుడైతే పాపమును కడుక్కొని ఇడిచిపెడుతున్నావో దేవుడు వస్తాడు. పాపమును చేయటానికి ఇష్టపడ్డావో సాతానుడు వస్తాడు. సాతానుడు వస్తే కొంచెం కాలమే మనకు విజయం, కొంచెం కాలమే సుఖము, కొంచెం కాలమే ఆనందము, ఆ తర్వాత అంత దుఃఖమే ఉంటుంది. దేవుడు వచ్చాడు అనుకో, తొంభై ఐదేండ్లు నీకు సంతోషమే సంతోషం. కాబట్టి దావీదు అంటాడు, సదాకాలము నా గురి యెహోవాందు నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమునున్నాడు, నేను కదల్చబడను. కాబట్టి నువ్వు నేను కదల్చబడను. కాబట్టి నీటి బాప్తిసం పొందిన మనము మనం మనం ఏం చేయాలి? యేసుప్రభు రక్తంలో మన పాపములు కడుక్కోవాలి. శుద్ధీకరణ ప్రార్థన ఎక్కువ జరగాలి మన ఇంట్లో, మనలో శుద్ధీకరణ ప్రార్థన ఉండాలి. యేసుప్రభు నీ రక్తంలో నా పాపం కడుగు, నన్ను పరిశుద్ధపరచు, నన్ను నీతిమంతుడుగా చేయి, ఏ పాపము ఏ చెడుతనము నాలో ఉండొద్దు ప్రభా, నీకు ఇష్టురాలుగా ఇష్టుడుగా నేను ఉండాలి, నా బిడ్డలు ఉండాలి ప్రభా అని నువ్వు శుద్ధీకరణ ప్రార్థన చేసుకో, శుద్ధి చేసుకో. అప్పుడు నీవు నీ బిడ్డలు ఒక ఖర్జూర వృక్షం వలె మోవేస్తారు, లెబానోను మీద దేవదారు వృక్షం వలె ఉంటారు. నీకు కలిగిందంత క్షేమంగా ఉండిద్ది. సాతానుడు నిన్ను శోధించాలని నీ దగ్గరకు వస్తే ఆయన పరిశుద్ధాత్మ అగ్నితో ఆడిని సాతానుడు కాలుస్తాడు. కాబట్టి ఈ కొన్ని మాటలతో ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ దేవుని రాజ్యాన్ని చూడలేడు. కొత్త జన్మ అంటే ఏంటి? నీటి బాప్తిసం పొంది నీటిలో మునిగి పేరు మార్చుకోవటం క్రొత్త జన్మ కాదు. ఏంటి కొత్త జన్మ? దేవుని వాక్య ప్రకారంగా జీవించి యేసు ప్రభు రక్తములో మన పాపములు కడుక్కునుటే క్రొత్త జన్మ. దేవుడు మనందరికీ సహాయం చేయునుగాక. దేవుని వాక్యం వినబట్టే సాతానుడు మనలో కోపం పుట్టించకుండా దేవుడు మనలో అంగీకార ఆత్మను కలుగు చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ కూడా ప్రభా సంపూర్ణ ఆరోగ్యంతో దీర్ఘాయుస్తో ఉంచండి. మాకు మాకు కలిగిందంతటిని దీవించండి నాయన. ప్రతిరోజు నీ రక్తంలో మమ్మల్ని కడిగి ప్ర పరిశుద్ధపరచండి నా తండ్రి. వ్యభిచరించవద్దన్నావు, అబద్ధ సాక్ష్యం పలుకవద్దన్నావు నాయన, విగ్రహారాధన చేయవద్దన్నావు, నీ పొరుగు అనేది ఏది ఆశించవద్దన్నావు తండ్రి. నీ పొరుగు అని ఇద్దైనను భార్యనని దేన్ని ఆశించవద్దన్నావు. ఆ రీతిగా పరిశుద్ధంగా జీవించి ప్రభా పరలోక రాజ్యం వచ్చినట్లుగా మమ్మల్ని సిద్ధపరచమని నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ ప్రభు యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.